S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో జర్నలిస్టులు, ప్రజా సంఘాల నేతలు ఆందోళన నిర్వహించారు. పెద్దాపురంలో సీనియర్ జర్నలిస్టు రియాజ్ బాషాపై మున్సిపల్ వైస్ చైర్మన్ నెక్కంటి సాయి ప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు చేయడం, వ్యక్తిగతంగా బెదిరించడం వంటి ఘటనకు పాల్పడడంతో జర్నలిస్టులు ఆందోళన నిర్వహించారు. జర్నలిస్టులకు మద్దతుగా రాజకీయ పక్షాల నేతలు, ప్రజా సంఘాలు పాల్గొన్నాయి. మున్సిపల్ కమిషనర్ పద్మావతి, ఆర్డీఓ సీతారామరావుకు జర్నలిస్టులు వినతి పత్రాలు అందించారు. మున్సిపల్ వైస్ చైర్మన్ నెక్కంటి సాయి ప్రసాద్ క్షమాపణ చెప్పాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు.
వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, ప్రింట్ అండ్ ప్రెస్ మీడియా సోదరులకు వినయపూర్వకంగా తెలియజేసుకున్నది ఏమనగా, ఇటీవల జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఈనాడు సీనియర్ విలేకరి మహమ్మద్ రియాజ్ పాషాపై వైసీపీ పార్టీకి చెందిన ఒక కౌన్సిలరు, వైస్ చైర్మన్గా వ్యవహరించిన నెక్కంటి సాయిప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు దురుసుగా ప్రవర్తించి అతన్ని కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ సాక్షిగా తీవ్రంగా అవమానించారు. ఇటువంటి సంఘటన పెద్దాపురం మున్సిపల్ చరిత్రలో గతంలో ఎన్నడూ జరగలేదు. ఇటువంటి దౌర్జన్యకర సంఘటనలు పాల్పడడం అత్యంత విచారకరం. ఒక వాస్తవ సంఘటనను వెలుగులోకి తీసుకొచ్చాడనే నెపంపై రియాజ్ పాషాపై అతను కక్ష సాధింపు ధోరణిగా కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ నిబంధనలకు విరుద్ధంగా వ్యక్తిగత దూషణలకు పాల్పడటమే కాకుండా అతన్ని బెదిరింపు చర్యలకు పాల్పడుతూ అక్రమంగా దూషించిన చర్యలు అందరూ ఖండిస్తున్నాం. ఇటువంటి ఈ అమానుష సంఘటనలు ప్రజాస్వామ్యానికి తీవ్రమైన మచ్చ. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా సదరు కౌన్సిలర్పై తీవ్ర కఠిన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేయాలని సవినయంగా కోరుతున్నాం. దీని మేరకు రియాజ్ పాషాకు జరిగిన అవమానానికి సదరు దూషించిన వైస్ చైర్మన్ నెక్కంటి సాయిప్రసాద్ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకుంటే కౌన్సిల్ సమావేశాలనే కాకుండా ఆ కౌన్సిలరు పాల్గొనే సమావేశాలు, సదరు పార్టీ వైసీపీ పార్టీకి చెందిన కార్యక్రమాలను Peddapuram print and electronic media boycott చేస్తుందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.